అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేస్తున్న వాళ్ళు వాళ్ళ యొక్క విద్యార్థులతో మాట్లాడిన తర్వాత గత కొంతకాలంగా బాగా చదువుతున్నారు, అన్ని సబ్జెక్టులని బాగా చదువుతున్నారు, ముఖ్యంగా కంటెంటు, మెథడు ఇవన్నీ ఓకే. కానీ ఒక సబ్జెక్టు విషయంలో వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. అదే విద్యా దృక్పథాలు. ఎందుకని వీళ్ళకి ఈ సమయంలో అది బర్డెన్ అవుతున్నది అనేది మనం చూసుకుంటే ఇందులో రెండు కోణాలు మనం పరిశీలించుకోవాలి. ఒకటి, ఆ సబ్జెక్టుకు ఉండేటువంటి స్వభావం, ఆ సబ్జెక్టులో ఉండేటువంటి సిలబస్ అంశాలు అనమాట. నా ఉద్దేశ స్వభావం అంటే మనకు డిఎస్సిలో 6 కాన్సెప్ట్లు ఇవ్వటం జరిగింది విద్యా దృక్పథాలకి. ఈ 6 కాన్సెప్ట్లు కూడా అంటే ఆ సబ్జెక్ట్ స్వభావం చూస్తే ఎక్కువగా నాలెడ్జ్ బేస్డ్ సబ్జెక్టులే ఉన్నాయి అన్నమాట. అందులో ఉన్న అంశాలన్నీ కూడా అంటే అవగాహన చేసుకోవడానికి ఒక సూత్రం ఆధారంగానో, ఒక ఫార్ములా ఆధారంగానో, ఒక సిద్ధాంతం ఆధారంగానో ఆ యొక్క ఆన్సర్ని కనిపెట్టడానికి మనకు ఆస్కారం లేదు. మొత్తం మ్యాటర్ అంతా కూడా సింపుల్గా చెప్పాలంటే బట్టి పట్టి మన బుర్రలో పెట్టుకోవాల్సినటువంటిది అనమాట సబ్జెక్ట్. ఆ స్వభావం ఆధారంగా వాళ్ళకి మొదటి నుంచి కూడా చదువుదాంలే, చూద్దాంలే, చూద్దాంలే అంటే కంటెంట్ చదువుతున్నారు బాగా, గుడ్. మెథడాలజీ చదివేస్తున్నారు, సైకాలజీ చూసేస్తారు. సైకాలజీ చూసేటువంటి వాళ్ళు ఆల్రెడీ టెట్కి ప్రిపరేషన్ ఉన్నారు కాబట్టి అది ఇలా బదలైపోయింది. అలాగే జీకే కరెంట్ అఫైర్స్ కూడా స్ట్రగుల్ అవ్వట్లేదు. కారణం ఏంటి, ఈ మధ్యకాలంలో చాలా కాంపిటీషన్లో అది కాస్త చూస్తుంటారు కాబట్టి ఎటు తిరిగి ఇది కొరకరాని కొయ్యిలాగా ఉన్నదన్నమాట. మొదటి నుంచి ఉన్నది తంతు. అంటే మొదటి నుంచి మీరు వాయిదా వేసుకుంటూ వాయిదా వేసుకుంటూ వచ్చారు. వచ్చేటప్పటికి ఇప్పుడు వచ్చేటప్పటికి వాయిదా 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 పెరుగు పెద్ద మొత్తంలో అప్పు అయిపోయినట్టుగా. అంటే మనం తీర్చవలసినటువంటి వడ్డీ నెల నెల కట్టకపోతే ఏమవుతుంది, అసలుతో పాటు వడ్డీ కూడా పెరిగిపోయి డబల్ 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 త్రిబుల్ అయిపోతుంది కదా. అదే మాదిరిగా ఏమైందంటే ఈ విద్యా దృక్పథాల లోడ్ ఎక్కువైపోయింది, సమయమో తగ్గిపోయింది. సో దానికి ఉండేటువంటి స్వభావం ఆధారంగా, ఆ సిలబస్ ఆధారంగా, ఆ సిలబస్ అంతా నాలెడ్జ్ బేస్డ్ బట్టి పట్టి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండటం వల్ల అది ఈ సమయంలో చదవటం వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది. అంటే దాన్ని కేటాయిస్తే కంటెంట్కి సమయం సరిపోదేమో, మెథడాలజీకి సమయం సరిపోదేమో, సైకాలజీకి సరిపోదేమో, ఆ 5 మార్కులే కదా మనం ఎలా రాసినా ఒక 2-3 మార్కులు వచ్చేస్తాయి కదా, ఇంకో 2 మార్కుల కోసం మనం దీంతో ఇది పీకులాడేందుకు అని వదిలేసే వాళ్ళు కూడా ఉన్నారు మీలో. అదొకటి. రెండోది, సమయం లేకపోవటం వలన దీన్ని చదవడానికి నానా పాటలు పడిపోతున్నారు. ఎందుకు సమయం లేదు? ఇక్కడ సమయం అంటే రెండు కోణాలు. ఒకటి, ఎగ్జామినేషన్ దగ్గరగా ఉండటం. రెండోది, రోజులో మీరు కేటాయించుకోవడానికి సమయం సరిపోవట్లేదు. ఎక్కువ సమయం మెజార్టీకి, ఇంకా తర్వాత సమయం మెథడాలజీకి, ఇంకొంచెం ఉంటే సైకాలజీ వీటికి సరిపోతుంది తప్ప ఒక రోజులో ఎక్కువ మనం దీని మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి పాపం అది సరిపోవట్లేదు. దాంతో అది అనాథలేక చూస్తుంది, నన్ను చదవండి రా బాబు, నన్ను వదిలేయకండి రా బాబు అని చెబుతున్నా మన ఆ సబ్జెక్ట్ని మాత్రం చూస్తాను, నీ సంగతి నేను చూస్తాను అంటూనే వచ్చేంతకాలం ఇప్పుడు కూడా దాన్ని పక్కకు పెడుతూనే ఉన్నాం. అందుకే నేను అంటా ఉంటా, ఒక్కసారి నువ్వు పక్కన పెడితే అది పెరిగి పెరిగి నిన్ను తొక్కేసే స్థితికి వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటా. ఈరోజు అది జరిగింది చాలామంది, అందరని కాదు కానీ చాలామందిలో అది జరిగింది. పక్కన పెట్టడం వల్ల ఇది మనల్ని లాక్కెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఈ వీడియో ప్రధానం చేయడానికి ఏంటంటే కొంచెం అలర్ట్ చేసి కనీసం దాన్ని ఒకసారి చూపు చూస్తారనేటువంటిది. సో దీని స్వభావం ఆధారంగా మనం గమనించుకున్న, సమయం ఆధారంగా గమనించుకున్న ఈ సమయంలో దీన్ని చదవటం స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు ఎక్కువ మంది. దీనికి నేను ఇచ్చేటువంటి సలహా ఏమిటంటే, సో ఇది అంటే సబ్జెక్టు స్వభావం ఆధారంగా మనం చదవాలి ఫస్ట్. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక పద్యాన్ని ఎలా మనం నేర్చుకుంటాం, ఒక ఫార్ములాను ఒక సూత్రాన్ని ఎట్లా నేర్చుకుంటాం, ఒక వ్యాసాన్ని ఎట్లా నేర్చుకుంటాం, అలాగే ఇది కూడా. ఎందుకంటే ఇందులో అనేక రకాల చట్టాలు ఉంటాయి. ఇప్పుడు ప్రాచీన విద్యా విధానం ఎలా ఉన్నది, మధ్యయుగంలో ఎలా ఉన్నది, ఆధునిక యుగంలో ఎలా ఉన్నది, ఆ కమిటీలు ఏంటంటే ఒక్కొక్క కమిటీ వాడు ఏం చెప్పాడు, ఒక కమిటీలో ఉన్నాయన్నీ అన్ని కమిటీల్లో ఉంటా ఉంటాయి కథ అంతా, మళ్ళీ అక్కడక్కడ ఉన్నటువంటి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇలాగా అంశాలన్నీ దగ్గర దగ్గరగా ఉండటం, పోలికగా ఎక్కువగా ఉండటం, ఎక్కువగా అన్ని బట్టి బట్టిలాగా ఉండటం వల్ల అది మనకి స్ట్రగుల్ అనేటువంటి తీసుకొస్తుంది విద్యా దృక్పథాలు. ఎస్పెషల్ ఈ సమయంలో మనం ఏం చేయాలి, దాని యొక్క స్వభావం ఆధారంగానే మనం ప్లాన్ అనేటువంటి తీసుకోవాలి, మనం ప్రిపరేషన్ చేయాలి. సో ఇది ఎక్కువగా నాలెడ్జ్ బేస్డ్ ఉన్నది, ఎక్కువ మ్యాటర్ ఎక్కువ ఉన్నది. కాబట్టి దాన్ని ఏం చేయాలి మనం అంటే, మీరు రోజు ఏదో ఒక బుక్ తీసుకుంటారు కదా, నేనైతే అకాడమీ బుక్స్ తీసుకుని చదవమంటే, ఎందుకంటే అది డిఎస్సి అనేది అకాడమీ బేస్డ్ కాబట్టి. సో ఏ అకాడమీ బుక్ తీసుకున్నా అది మహా అయితే ఒక 300 పేజీల లోపే ఉంటుంది, 250 పేజీల లోపే ఉంటుంది. మీరు ఏదో ఒక బుక్ తీసుకుని ఆ విద్యా దృక్పథాలను మీరు ప్రధానంగా ఒక టైం అనేటువంటి పర్టికులర్ సమయాన్ని మీరు పెట్టుకుని ఒక గంట 2 గంటలో దానికి పెట్టుకోండి. అది విద్యా దృక్పథాలు గంట, విద్యా దృక్పథాలు బెల్ ఏదో ఒకటి పెట్టుకుని మీరు దానికి సమయం కేటాయించకపోతే మనం ఇబ్బంది పడతాం విద్యార్థులు. ఈ చేతిలో 5,000 ఎంత కీలకమో స్కూల్ అసిస్టెంట్ కొట్టడానికి కూడా అన్ని సబ్జెక్టులు అంతే కీలకం. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది చూడకూడదు. అస్సలు చూడకుండా ఎగ్జామ్ హాల్కి వెళ్ళకూడదు. 3 మార్కులు ఎలాగ వస్తాయి, ఎలాగ వచ్చేస్తాయి 3 మార్కులు మనకి? 6 బిట్లు రైట్ చేస్తే వస్తాయి. ఎలా రైట్ అయిపోతే 6 బిట్లు నువ్వు చదవకుండా? అలా ఊహించుకోవడం తప్పు కదా. ఒక్కసారి నువ్వు నిన్నే విశ్లేషణ చేసుకో. అలా 3 మార్కులు వచ్చేస్తాయి, నాకు 4 మార్కులు వచ్చేస్తాయి, నేను మెథడాలజీలో కొన్ని చట్టాలు చదివాను, ఇవన్నీ ఏమున్నాయంటే అవదు కదా. నేను హిస్టరీ స్టూడెంట్ అని నాకు ప్రాచీన విద్యా విధానం తెలుసు అదంటే అవ్వదు. మన ప్రకటనలు ఇవ్వటం వేరు, పరిస్థితులు వేరు, ఊహలు వేరు, వాస్తవాలు వేరు. కాబట్టి ఇది గ్రహించుకుని మీరు ఖచ్చితంగా ఈ విద్యా దృక్పథాలకి ఇప్పుడైనా మించిపోయింది లేదు. రోజుకి 5 పేజీలు చదివినా 10 రోజులు 10 5 50 పేజీలు అయిపోతాయి. రోజుకు 10 పేజీలు చదివితే 10 పదులు 100 పేజీలు అయిపోతాయి. కాబట్టి మనకి ఎలాగో ఒక 30 రోజుల సమయం ఉంది కాబట్టి 30 రోజుల్లో రోజుకు 4 పేజీలు చదువుతారా, లేదా 10 పేజీలు చదువుతారా, లేకపోతే 4-5 కాగితాలు చదువుతారా? కాగితం అంటే నా ఉద్దేశం అటో పేజీ ఇటో పేజీ 2 పేజీలు అవుతుంది. ఎలాగైనా చదవండి, కానీ ఖచ్చితంగా ఆ రోజులో అది మీరు పూర్తి చేయాలి. అట్లాగా ఒక పర్టికులర్ సమయాన్ని తీసుకుని మీరు కేటాయించుకుని చదవండి. మీరు ఏదైతే చదువుతున్నారో టాపిక్, ఆ టాపిక్ మీద మనకు నెంబర్ ఆఫ్ బిట్ బ్యాంకులు మార్కెట్లో దొరుకుతున్నాయి విద్యా దృక్పథాల మీద, సైకాలజీ మీద. ఆ బిట్ బ్యాంకులు తెచ్చుకుని ప్రాచీన విద్యా విధానం మీరు చదివారు, రైట్, బిట్ బ్యాంక్లో ఉన్నటువంటి బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఇది చెప్పాను కదా, నాలెడ్జ్ బేస్డ్ కదా, ఖండ ఖండాలుగా మనం దాన్ని విడగొట్టి చదవాల్సిందే. సో ప్రతి బిట్టు గుర్తుపెట్టుకోవాల్సిందే. అలాగని బిట్టు టు బిట్ చదివితే సబ్జెక్ట్ రాదు. సో విషయం తెలుసుకోవడం, దానికి సంబంధించిన బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ చేయడం, విషయం తెలుసుకోవడం, బిట్ బ్యాంక్, ఇలాగ మీరు సైమల్టేనియస్గా రోజుకు 4 పేజీలు ఆ కాన్సెప్ట్ తాలూకు బిట్ బ్యాంకు లేదా మన exams రాసే దాంట్లో ఉన్నటువంటి బిట్ బ్యాంకులు మీరు చేయటం మూలంగా ఈ 30 రోజుల్లో దాన్ని మనం శుభ్రం చేసేయచ్చు. అందులో ఏ మాత్రం డౌట్ లేదు. ఓకేనా విద్యార్థులు, రెండు విధానాలు ఫాలో అవ్వండి. ఓకేనా? మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.